డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అధికారం చేపట్టి ఆరు నెలలు ఏడు నెలలు అయింది. ఈ ఆరు ఏడు నెలల కాలంలోనే అవినీతి మరక అంటుకునేసింది ఆయనకి. తొలిసారి అవినీతి ఆరోపణ రావడం జరిగింది పవన్ కళ్యాణ్ గారి మీద. ఎందుకంటే అంతే, అధికారంలో ఉన్నటువంటి ఎవరైనా సరే అవినీతికి పాల్పడాల్సిందే. ఎవరికో ఒకరికి ఏదో విధంగా లబ్ధి చేకూర్చాల్సిన అవసరం కూడా ఏర్పడుతుంది. వాళ్ళు అలా కూడా అడుగులు ముందుకేస్తారు. అయితే అయిపోయే కథ. ఎందుకంటే జనసేన పార్టీ పెట్టి పది సంవత్సరాల పైన అవుతుంది కదా. తొలిసారి అధికారంలోకి వచ్చారు. అది కూడా కూటమిగా వచ్చి వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకొని ఏదో విధంగా ఎమ్మెల్యే అయ్యాడు. ఎమ్మెల్యే అయిన తర్వాత మంత్రి కూడా అయిపోయాడు. ఫస్ట్ టైం అధికారంలోకి, అధికారం అంటే ఎలా ఉంటుందో రుచి చూశాడు. అదేవిధంగా డిప్యూటీ సీఎంగా కొన్ని శాఖలకు మంత్రిగా బాధ్యతలు స్వీకరించి అప్రాక్సిమేట్గా ఏడు నెలలు కూడా కంప్లీట్ అయిపోయింది. ఇన్ని నెలల్లో ఎప్పుడూ పవన్ కళ్యాణ్ గారి మీద అవినీతి ఆరోపణలు రాలేదు. కానీ వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీద, ఎమ్మెల్యేల మీద, మంత్రుల మీద ఆ అవినీతి ఆరోపణలు మాత్రం బీభత్సంగా వస్తున్నాయి. బీభత్సంగా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారు ఏదేదో చేసేద్దామని చెప్పేసి అనుకుంటున్నాడు. కానీ కానీ వాళ్ళ నాయకులు మాత్రం బీభత్సంగా రెచ్చిపోతున్నారు. అధికారంలోకి వచ్చేప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారి పరిపాలన డిఫరెంట్గా నడిచింది అని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. ఏజెన్సీ ప్రాంతాల్లో అభివృద్ధి పనులు, అదేవిధంగా మరోవైపు ప్రాయశ్చిత్త దీక్షలు, ఇంకోవైపు చంద్రబాబు నాయుడు గారితో క్యాబినెట్ భేటీలు, మధ్యలో ఓసారి ఢిల్లీ, ఇలా బీభత్సంగా అటు ఇటు ఇటు అటు ఇలా గడుపుతూనే వస్తూ జరిగిపోయింది ఈ ఏడు నెలల కాలం అయితే. అయితే తొలిసారి ఆయన మీద అవినీతి విమర్శలు కూడా ఎక్కువైపోయాయి. దీనికి కారణం టీజీ విశ్వప్రసాద్. మీకు అందరూ కూడా బాగా తెలిసే ఉంటుంది టీజీ విశ్వప్రసాద్. ఎందుకంటే ఓర్వకల్లులో ఈ మొబిలిటీ పార్కు కోసం పీపుల్ టెక్ కంపెనీకి వెయ్యిన్ని రెండు వందల ఎకరాలు కేటాయించింది కూటమి ప్రభుత్వం. ఈ టీజీ విశ్వప్రసాద్ ఎవరంటే సినిమాలు నిర్మించుకునే ప్రొడ్యూసర్ ఆయన. ఈ పి ఇది పీపుల్స్ టెక్ కంపెనీ ఏదైతే ఉందో అది ఈ నిర్మాత టీజీ విశ్వప్రసాద్కి చెందినటువంటి కంపెనీ. పవన్ కళ్యాణ్ గారికి ఈ విశ్వప్రసాద్కి మంచి అనుబంధం కూడా ఉంది. జనసేన పార్టీకి బీభత్సంగానే ఫండ్స్ కూడా ఇచ్చాడు ఆయన. ఈ మధ్యనే పవన్ కళ్యాణ్ గారి హీరోగా నడిచినటువంటి కొన్ని సినిమాలకు ఈ విశ్వప్రసాద్ ప్రొడ్యూసర్గా కూడా పనిచేశాడు. ఎన్నికల టైంలో అయితే జనసేన పార్టీకి ఫండింగ్ బీభత్సంగా ఇచ్చారులే, మామూలు కూడా కాదు. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ గారు ఆ పీపుల్స్ టెక్ కంపెనీకి వందల ఎకరాల భూమి కేటాయించడమే ఇప్పుడు ఒక ఆరోపణ ఎదురైపోయింది. పవన్ కళ్యాణ్ గారికి విశ్వప్రసాద్ స్నేహితుడు కావడం వల్లనే వేల కోట్ల రూపాయల విలువైన భూమిని అప్పనంగా అప్పగించేశాడు.
ఎకరం కోటి రూపాయలు పలికే భూమిని కేవలం పదిహేను లక్షల రూపాయల చొప్పున వెయ్యిన్ని రెండు వందల ఎకరాలు పవన్ కళ్యాణ్ గారు ఆ విశ్వప్రసాద్కి అప్పగించేశాడు. వెయ్యిన్ని రెండు వందల ఎకరాలు, ఎకరా పదిహేను లక్షలు. ఈ కూటమి ప్రభుత్వం ఒక్క పరిశ్రమను తీసుకురాలేదు, కానీ తాబేదుదారులకు వందల ఎకరాల భూములు మాత్రం గట్టిగా కట్టబెడుతుంది. వందల ఎకరాలు కూడా కాదు, వేల వేల ఎకరాల భూమిని అప్పనంగా కట్టబెడుతుంది. పవన్ కళ్యాణ్ గారి సినిమా పార్ట్నర్ అయినటువంటి విశ్వప్రసాద్ కంపెనీకి వెయ్యిన్ని రెండు వందల ఎకరాలు కేటాయించడం ఏంటండి? అందులో యువతకు ఎలాంటి ఉద్యోగాలు ఇస్తారో కూడా ఎక్కడ కానీ చెప్పలే. అలాంటి పార్ట్నర్లు వీళ్ళిద్దరు కూడా. నిజానికి పవన్ కళ్యాణ్ గారి మీద ఇలాంటి ఆరోపణలు రావడం మేబీ ఇదే తొలిసారి అవ్వచ్చేమనేసి అందరూ అనుకుంటారు, కానీ ఇది తొలిసారి కాదు. ఆయన అధికారంలోకి రాకముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు అంబటి రాంబాబు గారు పవన్ కళ్యాణ్ గారి మీద ఇదే తరహా ఆరోపణలు కూడా చేశారు. మీకు అందరూ కూడా బాగా గుర్తే ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఇవ్వాల్సినటువంటి ప్యాకేజ్ డబ్బులే బ్రో సినిమా రెన్యూమరేషన్ కింద నిర్మాత టీజీ విశ్వప్రసాద్ చేతుల మీదుగా పవన్ కళ్యాణ్కి అందినట్లు ఆనాడు ఆరోపణలు కూడా రావడం జరిగింది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా చాలామంది అవినీతి ఆరోపణలు కూడా చేశారు. ఆ బ్రో సినిమాకి ఏ విధంగా విదేశాల నుంచి డబ్బులు వచ్చాయి, ఏ విధంగా టీవీ ప్రసాద్ ఇచ్చాడు, అవన్నీ కూడా అంబటి రాంబాబు గారు కొన్ని లెక్కలతో సహా ఆ టైంలో ఆయన చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు అదే విశ్వప్రసాద్కి పవన్ కళ్యాణ్ గారు వెయ్యిన్ని రెండు వందల ఎకరాల భూమి కేటాయించడం అంటే ఒక విధంగా చెప్పాలంటే కిట్ ప్రోకో అని చెప్పేసి చెప్పుకోవచ్చు. వెయ్యిన్ని రెండు వందల ఎకరాలు అంటే మామూలు విషయమా? అది కూడా చాలా తక్కువ ధరకి కోటి రూపాయలు చేసే విలువైనటువంటి భూమిని పదిహేను లక్షలకే ఇచ్చి వెయ్యి రెండు వందల ఎకరాలు ఇవ్వడం ఏంటి సార్? దాంట్లో ఏమైనా సరే ఉద్యోగాల కల్పన ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు ఎన్ని సంవత్సరాలు బిల్డప్ చేస్తారు, అది ఎప్పటికీ తీసుకొస్తారు అన్నది ఎక్కడా కూడా ఏమీ పొందుపరచలే. అప్పనంగా వెయ్యి రెండు వందల ఎకరాలు మాత్రం సింపుల్గా ఇచ్చేశారు. మరి పవన్ కళ్యాణ్ గారు మైక్ పట్టుకుంటే మాత్రం పెద్ద పెద్ద మాట మాట్లాడుతుంటాడు. తన ఫ్యామిలీలో కానీ ఇంకా కుటుంబ అబ్బో నా సామాన్యంగా కుటుంబ నేపథ్యం ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా ఏమీ ఇవ్వను చేయను అని చెప్పేసి పెద్ద పెద్ద మాట మాట్లాడతాడు. పదవులు కుటుంబ సభ్యులకే, ఎమ్మెల్యే పదవులు వాళ్ళకే, మినిస్టర్ పదవులు వాళ్ళకే. ఇప్పుడు బిజినెస్ పరంగా ఎవరికైనా సరే ఏమైనా సరే పెట్టుకోవాలన్నా కానీ తక్కువ సంఖ్య తక్కువ డబ్బులకి వేల సంఖ్య వేల ఎకరాల భూమిని కూడా కేటాయించేస్తున్నాడు. అంతా వాళ్ళ మనుషులకే. మరి ఏందో పవన్ కళ్యాణ్ గారు అధికారం రుచి ఫస్ట్ టైం చూసినాడు కాబట్టి మేబీ ఇలానే ఉంటుందేమో. మరి ఈ మరకను ఏ విధంగా తుడుచుకుంటాడో చూడాలి.